తరపున బీజేపీ ఆ సీఎంకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఈ చూసే కార్యక్రమం పెట్టారు.
హ్మ్.
అప్పుడు కేశుభాయ్ పటేల్కి ఇంకొక ఆయన వాఘేలా అనుకుంటా, పేరు గుర్తు రావట్లేదు, వాళ్ళిద్దరి మధ్యన డిస్ప్యూట్ నడిచింది. ఇద్దరు కూడా బీజేపీ సీఎంలే, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇచ్చింది బీజేపీ, వాళ్ళ వాళ్ళు కొట్టుకోవడం వల్ల శంకర్ సింగ్ వాఘేలా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళిద్దరూ గొడవ పడుతుండేటప్పటికి నువ్వు ఉండడానికి వీల్లేదని ఈయన, ఈయన ఉండటానికి వీల్లేదని ఆయన, ఇద్దరు ఎమ్మెల్యేలను చీల్చేస్తున్నారు.
హ్మ్.
కాంగ్రెస్ కల్చర్ వస్తుంది. ఆ టైంలో ఈ ఇద్దరి దగ్గర పనిచేసిన నరేంద్ర మోడీ.
హ్మ్.
వాళ్ళిద్దరిది మేము తర్వాత తెలుస్తాం, ఒక ఏడాది ఏడాదిన్నర ప్రశాంతంగా ఉండండి మీరిద్దరు పక్కకి తప్పుకుని నరేంద్ర మోడీని సీఎం చేసి పడేసింది ఏకంగా బీజేపీ అధినాయకత్వం.
హ్మ్.
కరెక్ట్గా ఆ టైంలో అంటే ఒక ఆఫీస్ అసిస్టెంట్ ఏకంగా సీఎం అయిపోయాడు.
హ్మ్.
రెండోది ఏమైంది అక్కడ, ఈయన సీఎం అయిన వెంటనే భూకంపం వచ్చింది, అతిపెద్ద భూకంపం, ఆ లాతూర్ భూకంపం అంటాం కదా, అది అతిపెద్ద భూకంపం, లక్షల ఇళ్ళు కొట్టుకుపోయినాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
భూకంపాలు కొట్టుకుపోయినప్పుడు నువ్వు ఎంత చేసినా సరే ఏమీ లేనట్టే ఉంటుంది.
హ్మ్.
అట్లాంటిది ప్రతి ఒక్కళ్ళని ఒక అంటే ఆర్ఎస్ఎస్లో పనిచేసినోడు కదా సుదీర్ఘంగా, శిబిరాలు ఏర్పాటు చేసి ఆహారము, మంచినీళ్ళు, పాలు ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేయడం, శిథిలాలన్నింటినీ తొలగించేటట్టు జాగ్రత్తగా ఏర్పాట్లు చేయడం, ఆ తర్వాత వాళ్ళందరికీ ఇల్లు కట్టించి పంపించడం, ఈ అతివేగంగా చేశాడు ఈయన.
హ్మ్.
చేసేటప్పటికంటే సాధారణంగా మాట చెప్పి గవర్నమెంట్లు అంటే దశాబ్దాలు పడతాయి.
హ్మ్.
ఆ శ్రీశైలం ఇప్పటికి కూడా ఇవ్వలేదంటారు కంప్లీట్గా, నాగార్జున సాగర్ ఇప్పటికి కూడా అవ్వలేదంటారు కంప్లీట్గా, అట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పులిచింత ఇక్కడ ఎందుకు పులిచింతలది మొన్నటిదాకా గొడవ అవ్వాలా, పోలవరం ఇప్పటికీ అవ్వట్లా.
అవును.
అదే ఆయన ఇమ్మీడియట్గా చేసి చూపెట్టాడు.
హ్మ్.
దాంతో అతని మీద వచ్చిన కాన్ఫిడెన్స్తో భారీ మెజార్టీతో గెలిచింది బీజేపీ.